వింత గ్రామం నిద్ర ముంచుకొచ్చిందా ఇక అంతే! సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను కుటుంబరావుని. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ కథనం ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నిద్ర అనేది చాలా మనిషికి చాలా ముఖ్యం. చాలా అతిగా నిద్రపోయినా ప్రమాదమే. దీనివల్ల ఆరోగ్యానికే కాదు, దైనందిన జీవితంలో ఆటంకంగానే ఉంటుంది. అలాంటి నిద్ర ఓ గ్రామంలోని ప్రజలకు శాపంగా మారింది. వారికి నిద్ర ఏదో మైకం కమ్మినట్లుగా ముంచుకొచ్చి ఎక్కడ పడితే అక్కడ మత్తుగా నిద్రపోతారట. పైగా చాలా రోజుల వరకు లేవరట. ప్రయత్నించిన ప్రయోజనం ఉండదట. చెప్పాలంటే మన రామాయణం ఇతిహాసంలో ఉండే కుంభకర్ణుడి మాదిరి నిద్రపోతారు. ఆ వింత గ్రామం ఎక్కడుందంటే కజకిస్తాన్లో kalachi అనే ఊరు ఉంది. అక్కడే ప్రజలు ఒకటి రెండు రోజులు కాదు, ఏకంగా చాలా నెలల పాటు నిద్రపోతూనే ఉంటారు. ఇక్కడ ఉండే ప్రతి వ్యక్తి దాదాపు నెలపాటు నిద్రపోతారట. ఇక్కడ నిద్రపోయిన వ్యక్తి నెలపాటు లేవడట. అందుకే ఈ ఊరును స్లీప్ హోల్ అని అంటారు. వారి దగ్గర బాంబు పేల్చినా కూడా నిద్ర లేవరట. నిజానికి వాళ్ళు నిద్రపోవాలని అనుకోరు, కానీ వారికి తెలియకుండానే వచ్చేస్తుంది. ఈ నిద్ర వల్ల ఆ ఊరు ప్రజలు ఎంతగానో ఇబ్బంది పడుతున్నారట. కొన్నిసార్లు రోడ్డు మీద కూడా నిద్రపోతారట. ఇలా ఎక్కడ పడితే అక్కడ నిద్ర ముంచుకొస్తే కనుక ఏకంగా నెల రోజులు అక్కడే అలాగే పడుకున్నారట. ఆ ఊరి ప్రజలు ఈ kalachi గ్రామంలో సుమారు ఆరు వందల మంది ప్రజలు ఉన్నారు. ఇందులో పద్నాలుగు శాతం మంది ఇలాంటి సమస్యతోనే బాధపడుతున్నారట. బాధపడుతూ ఉండటం బాధాకరం. అయితే రెండు వేల పదిలో ఓ పాఠశాలలో జరిగిన సంఘటన వల్ల ఈ విషయం వెలుగులోకి వచ్చింది. కొందరు విద్యార్థులు క్లాసులోనే నిద్రపోయి ఎంతకీ నిద్రలేవరట. ఉపాధ్యాయులు ఎంత ప్రయత్నించినా ప్రయోజనం లేకపోవడంతో ఈ విషయం బయటకు పొక్కింది. అలా ఈ వ్యాధితో దాదాపు పద్నాలుగు శాతం మంది బాధపడుతున్నారని తెలిసింది. దీని గురించి తెలుసుకోవడానికి శాస్త్రవేత్తలు ఎంత ప్రయత్నించినా ఖచ్చితమైన కారణాలు తెలియరాలేదు. కానీ ఇది ఏదో వ్యాధి వల్ల ఇలా జరుగుతుందని భావించారట. అయితే ఆ వ్యాధి ఏమిటన్నది కనిపెట్టలేకపోయారు. దీంతో ఈ విషయం ఓ అంతు చిక్కని మిస్టరీలా ఉండిపోయింది. మొత్తం మీద kalachi గ్రామం ఓ వింత వ్యాధి వల్ల ఇలా ప్రజలు నెలల తరబడి నిద్రపోతున్నట్లు తెలుస్తుంది. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరియు ఈ వీడియోపై మీ అభిప్రాయాలను, సూచనలను కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఉండండి. మరి ఇంకొక విషయం, అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ అనేది చాలా ముఖ్యం. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రికమెండ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కనుక చూసిన వారు తప్పనిసరిగా ఈ ఛానల్ని లైక్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.